చూద్దాం ఏం జరుగుతుందో.
ఇదిగో అబ్బాయి అక్కడికి వచ్చి చూస్తుంది చూసారా? ఇంకా కమ్. చూడొచ్చు బ్రహ్మాండంగా. అసలు ఏది అడిగే పని కూడా లేదు. నేను వెళ్ళి ఫోన్ తెచ్చుకుంటాను.
నేను ఒకప్పుడు అంత అనంతమైన సాధన అన్నాడు పోర్ట్రేట్.
హ్మ్.
క్విక్గా 45 సెకండ్స్లో స్కెచ్ చేయాలి, లేదా 1 మినిట్లో పూర్తి అయిపోవాలి విత్ పర్ఫెక్ట్ ఫీచర్స్.
ఫైన్ ఆర్ట్స్‌లో అదే నేర్పాలి ఆళ్ళకి అసలు.
నేను లైఫ్లో ఏదైనా పేరు సంపాదించాలి అన్న ఒక గుడ్డి ఆలోచనతో చాలా పిచ్చి ప్రయత్నాలు చేసిన.
లైవ్ స్కెచింగ్.
తర్వాత అసలు పేరు లేదు, అట్లాంటిది ఏమీ లేదని తెలుసుకుని ఫ్రీ అయిపోయి.
అసలు నేను కలవడమే అవ్వుద్దా లేదా అనుకునే సారు నా లైవ్ పోర్ట్రేట్ గీసే అంత దగ్గరగా ఉండటం జన్మధన్యమైంది. స్ట్రోకే. ఆ ఆర్ట్‌కి ఎప్పుడు కూడా ఫీచర్ కన్నా స్ట్రోక్ ఇంపార్టెంట్.
స్ట్రోక్, స్ట్రోక్.
ఫీచర్స్ కన్నా స్ట్రోక్‌లో అందాన్నే ఎంజాయ్ చేస్తాం.
స్ట్రోకే ఇంపార్టెంట్. అవును.
ఎక్సలెంట్ ఫీచర్స్. ఫీచర్స్ కూడా ఎక్సలెంట్‌గా వచ్చింది.
kanthrisa ఇక్కడ చిత్రాలయాన్ని కింద రాస్తే గుర్తుంటుంది, డేట్ వేస్తే
రాద్దాం.
వేసేయండి. లేట్ అయింది.
అలా గుర్తుంటుంది.
4 మినిట్స్‌లో అయిపోయింది.
నువ్వు ఇక్కడికి వచ్చింది ఇది వేసేయడానికనే నాకు ఇప్పుడు అర్థమైంది. చిత్రాలయ రాంబాబు గారికి ఆరి స్కెచ్, ఆరి పెన్సిల్, ఆరి పేపర్తో ఆరి పెయింటింగ్ వేసి వారికే ఇచ్చి వెళ్తుంది.
ప్రేమతో.
సో ఇది మన పెట్ట బిడ్డ ఒకసారి చూపించు ఇట్లా, will conclude.
Complete.
అద్భుతంగా ఉంది.
చిత్రాలయ రాంబాబు గారికి ప్రేమ. ప్రేమతో.
అంటే
రాయకూడదు, ప్రేమతో వస్తే ద్వైతం వచ్చేసింది.
అచ్చా ప్రేమ. ఓకే.
ఓహో.
అచ్చా అవునా? ఓకే.
అందుకే దాన్ని ఇన్వర్టెడ్ కామర్స్లో పెట్టింది, అంటే పూర్తి చైతన్యమైనటువంటి మాట అది. ప్రేమతో అనగా నువ్వు నేను వచ్చేసిన ప్రేమ అంతే, ప్రేమ ఉంది అంతే, ఎవరు ఎవరితో అని లేదు.
అచ్చా ప్రేమ అంటే ఓకే.
ప్రతి పదములో చాలా తాత్వికమైన అర్థం, అది చూసి
అవును.
ఆ!
చెప్పేయచ్చు
అవును.
అదే.
అట్లా. అలాగని అది నటన కాదు, నిజంగానే ప్రేమ.
అదే అసలు ఆ పదాలు అర్థం కూడా అక్షరాలు మారకుండా దీర్ఘంగా పలికితేనే అర్థం మారిపోతుందిగా.
అంతే కదా. అదే
సందర్భం మారిపోయినా కూడా అదనేది ఎక్కడికో వెళ్ళిపోతుంది.
సార్ మీ స్పందన?
అదే మాటలు లేని
ప్రతిస్పందన, హృదయ స్పందన.
స్పందన అది.
బాగుంది.
అదృష్టం కూడా అవధులు దాటితే ఎలా ఉంటుంది? సముద్రం దాటేసినంత కనపడదు, కానీ దాటేసామంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అలా ఉంది నాకు మాత్రం.
చాలా సంతోషం.
మీరు ఇంతకుముందు అన్నారు కదా, ఆర్టిస్ట్ ప్రతి ఆర్టిస్ట్కి పాడడం కూడా వస్తుంది అని, ఎంజాయ్ చేస్తారని చెప్పినావు కదా పప్ప. మీ ఇద్దరికి వచ్చిన పాట కలిసి పాడరా? వినాలని ఉంది మాకు.
నాకు లిరిక్ ఉండాలి.
పర్లేదు పప్ప.
ఏదైనా మీకు నచ్చిన పాట చెప్పండి.
అన్ని పాటలు.
ఏదో ఒక్కటి, ఏదో ఒక్కటి ఓల్డ్ సాంగ్ ఘంటసాల గారిది.
పతి దేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ, మగువేగా మగవానికి
మధుర భావన, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. మీ శృతిలోకి వచ్చి పాడితే
అంటే ఇది అలా సాంగ్ అలా కూడా మొదలు పెడతారా?
ఎక్కడన్నా మొదలు పెట్టొచ్చు.
కాదు, ఆ పాట ఎలా కలిసింది? కంక్లూజన్ దీర్ఘాన్ని ఇద్దరం కలిపి చేసాం. కంక్లూజ్ చేద్దామని మనసు ఒకేసారి నిర్ణయించుకుంది. అది గొప్ప విషయం.
సో మీ సమయానికి ఇంకొకటి, దీని తర్వాత మళ్ళీ ఒక చిన్న పని ఉంది మీతోటి, అది ముగించుకొని ఆ తర్వాత వీళ్ళు నిష్క్రమిద్దాం. నైట్ ఇక్కడే ఉంటున్నాను అంటే నాకు ఎక్కడ ఉండాలనిపించదు, అది నా ఇల్లులాగా ఉంటే తప్ప.
తాతయ్య చాలా బాగా
ఎందుకంటే న్యూసెన్స్ మన వల్ల కాదు సార్, ఈ ప్రేమలు ఈ తోకాళ్ళు అంత అక్కర్లేదు మనకు. అట్లా టేక్ it easy, నీ ఉండిపో, నీలాగా ఉండిపో అని అంటే హాయిగా ఉంటుంది అసలు.
అంతే.
టైసన్ ఎట్లుంది ఇల్లు?
మీరు అందాక అన్నట్టు స్వేచ్ఛ ముందు కావాలి.
చాలా బాగుంది. వాడు ఈ మధ్య నిశ్శబ్దం అయిపోతా ఉన్నాడు. ఇదంతా నా లైఫ్లోకి వస్తుందా?
వస్తే వస్తారు. అందరి లైఫ్లో ఒకరు వచ్చి తీసుకొస్తారు.
నేను వేసిన పెయింటింగ్స్ చూస్తారా ఎవరన్నా? రేయ్ మంచి స్టూడియో పెడదాం, మన కోసం పెట్టుకుందాం, అడుక్కు తిందాం, పెద్ద స్టూడియో పెట్టుకుందాం.
కానీ అండి ప్రొఫెషన్ అని కాదు కానండి, ఎలివేషన్ ఉండాలి.
ఎలివేషన్
మనం అనుకుంటున్నట్టు డబ్బుల కోసం పని చేయక్కర్లేదు, పబ్లిక్ కూడా కొంత అవసరం ఉంది మన.
ఎలివేషన్ ఉండాలి. అవును అవును, ఎలివేషన్.
ఆ అవసరానికి మనం పని చేసుకుంటే వచ్చే డబ్బులతో మనం జీవిస్తూ మనం ఇద్దాం అనుకున్నదే వాళ్ళకి ఇవ్వచ్చు.
ఆల్రెడీ నా చుట్టూ ఇప్పుడు నా బిడ్డ ఉంది, ఊరికే తిండి పెట్టట్లే, పని చేయవలసిందే. యూట్యూబ్ చేస్తుంది.
నలుగురు నాలుగు రకాలు చేస్తే.
చెప్పేది చెప్తున్నా, పని పని తిట్లు రెండంట.
ఏం లేదు. తెలుసా, ఏదో పాట పాడినట్టు.
ఆ,
ఆ,
క్యా బాత్ కర్ రే.
పాటలు పాడుతున్నారు.
కానీ అంతర్లీనంగా కన్సర్న్ ఉంది, బాధ్యత ఉంది, ప్రేమ ఉంది, ద్వేషం కించిత్ కూడా లేదు.
ఇంతకుముందే ప్రేమలు ఇవన్నీ మనకు పడవన్న.
నేను అన్నది సోకాళ్ళు బంధాలతో కూడినటువంటి ప్రేమలు, ప్రేమ పేరు మీద
అది మీరు చెప్పిన టాక్స్‌లో ఆ క్లారిటీ ఒకటి నాకు బా నచ్చింది. బంధం, అనుబంధం,
సంబంధం.
సంబంధం.
సంబంధం. అది చాలా మంచి క్లారిటీ అది.
అవును
క్లారిటీ.
అది మనమే మాట్లాడాం కదా!
అది నేను ఎప్పుడూ ఎవరి దగ్గర వినని విషయం.
తెలుసు. అది మాట్లాడడం కాదు, అది నీకు అర్థమైందా పాడలే అది చెప్పు ఫస్ట్.
ఆ!
మాట్లాడదే ఉంది, పాట తీరు కూడా మాట్లాడతా, నీకు అర్థం కానప్పుడు ఎందుకు?
ఆ 3 మాటల అర్థం చాలా ఎక్సలెంట్‌గా.
నాకు అర్థం కాలేదా పప్ప? చెప్పు, నిజం చెప్పు.
అర్థమైతే నీ ప్రవర్తనలో తెలియాలి అంతే. ఇంకా అంతకుమించి డ్రైవింగ్ అర్థం అనుకో, యాక్సిడెంట్ కాదు.
కానీ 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 జీవితంలో మన జీవితంలో టీ ఉన్నా లేకపోయినా క్లారిటీ ఖచ్చితంగా ఉండాలి.
ఇంకోటి కొంత ప్రియారిటీ కూడా ఉండాలి.
ఏముండాలి?
ప్రియారిటీ.
మొత్తానికి టీ ఉండాలి.
యాక్చువల్లీ నేను చెప్పి ఎప్పుడో రాసుకున్న ఫస్ట్ రాసిన సినిమా డైలాగ్ ఇది. నాకు కావాల్సింది కొంచెం టీ, కొంచెం ప్రియారిటీ, ఆ రెండు ఆ ఇంట్లో లేవు, అందుకే ఇల్లు వదిలేసి వచ్చేసాను అని హీరో చెప్తాడు అనమాట.
ఏంటది? అలా క్లారిటీ వచ్చింది.
సో ఇది ఒక స్పాంటేనియస్ ఆర్ట్ఫుల్ హార్ట్ఫుల్ కాన్వర్జేషన్.
ఆ,
సంతోషం.
ఈ శరీరం ఉన్నంత వరకు మీతో స్నేహం ఉంటుంది. ఎందుకో తెలుసా? ఆర్ట్ ఉంది, రెండోది మంచి హృదయం ఉంది, అన్నిటికి మించి ఓ గది ఉంది, ఏది లేకపోయినా మంచి రోడ్డు ఉంది, రకరకాలుగా ఉంది ఇక్కడ.
Thank you.
అన్ని.
ఆసక్తి ఉంది అన్నిటికి మించి.
నాకు నాకిప్పుడు
ఆసక్తి ఉంది,
ఇక్కడ ఈరే వేరే.
గమ్యం గోచరించింది.
గమ్యం గోచరించింది.
అంటే ఇప్పటిదాకా ట్రావెల్ అవుతున్నా కూడా ఇంతటి జ్ఞానితో కలిసి ప్రయాణం అనే మాట చాలా గమ్యాన్ని సూచిస్తుంది. అందులో ఏమో నేను మీరు ఏదో జరగబోతుంది అన్నట్టే ఏమో కలిస్తే కలిస్తే ఇంకేమైనా
మీరు రాశారు ఏదో జరగ.
మీరు అన్నారుగా ఏదో జరగబోతుందని, అది ఇదే సహజంగా వచ్చేయడం అని నేను అనుకుంటున్నాను.
జరగచ్చేమో. అవును. ఇంకా అలాంటివి ఎన్నో జరుగుతాయి. జరగాలి.
మనం నిమిత్త మాత్రులం, ఇదొక్కటే జ్ఞానానికి పునాది, నిష్క్రియాపరులం కాదు.
హ్మ్.
మరి సరస్వ. Tata, bye.
Thank you sir. Thank you.